డీలర్స్ రైతులకి కొన్ని అవసరం లేని ప్రోడక్ట్స్ అంటగడుతున్నారు అనేది న్యూస్ వస్తున్నాయి. కానీ మేము అలాంటి వాటికి ఎలాంటి తావు లేకుండా ప్రతి రోజు ఇన్స్పెక్షన్ చేస్తూ ప్రతి రైతు యొక్క ఒపీనియన్ కూడా తీసుకుంటూ మేము కొన్న వాళ్ళ రైతుల దగ్గర నుంచి అలాంటివి జరగకుండా చూడటానికి తగిన చర్యలు తీసుకుంటున్నాము. అలాంటివి జరగకుండానే చూసాము ఇప్పటివరకు. ఇంకా అలాంటి ఏమన్నా ఇబ్బందులు రైతులు పడుతుంటే మాకు కంపల్సరీ యూరియాతో పాటు కానీ డిఏపితో పాటు కానీ తప్పకుండా ఏదన్నా అవసరం లేని ప్రోడక్ట్ అంటగడితే మాత్రం మా సంబంధిత ఏఓ కానీ మా జిల్లా అధికారులకు కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము తగిన చర్యలు తీసుకుంటాం. దానికి రిటర్న్ లిఖితపూర్వకమైన కంప్లైంట్ అనేది చాలా ముఖ్యము.
Ready sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఆపిన మనకు ఫెర్టిలైజర్ ఇష్యూలో ఎలాంటి అంటగట్టడాలు కానీ వేరే ఎరువు కొన్నప్పుడు అవసరం లేని ప్రోడక్ట్స్ రైతులకి ఇచ్చే విధంగా బలవంత పెట్టడం కానీ జరిగితే మా దృష్టికి తీసుకురావాలి. డిపార్ట్మెంట్ పరంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ప్రతి డీలర్ షాప్ ఎదురుగా కూడా టోల్ ఫ్రీ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాం. ప్రతి డీలర్ షాప్లో వారి ఇవాళ యూరియా ఎంత ఉంది అనేది కూడా డిస్ప్లే చేస్తున్నారు. అక్కడ ఎంత రేటుకి అమ్మాలనేది కూడా డిస్ప్లే చేస్తున్నారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి రైతులందరూ గుర్తుపెట్టుకొని ఏదైనా సమస్య ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కి చేయొచ్చు, లేకపోతే మీ సంబంధిత వ్యవసాయ అధికారికి, లేకపోతే ఏఈఓకి, లేకపోతే మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా చేయొచ్చు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 8977751769. మరి ఒకసారి చెప్తున్నా, 8977751769. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాంటాక్ట్ అయినా కూడా మీకు దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఏంటంటే రైతులు చేయవలసింది, ఇలాంటి ఇబ్బందులు పడ్డప్పుడు సంబంధిత వ్యవసాయ అధికారిని కలిసి లిఖితపూర్వకంగా ఇస్తే మాత్రం కంపల్సరీ ఇమీడియట్గా చర్యలు తీసుకునే అవకాశం మాకుంటుంది. కాబట్టి రైతులు గుర్తుంచుకోవాలి. Thank you.